హాయ్ అందరికీ, welcome back to our channel. నేను మీ లావణ్య. ఈరోజు మన వీడియోలో మైదా పిండి యూజ్ చేయకుండా గోధుమ పిండితోనే బిస్కెట్స్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూనే ఇంట్లో బేకరీ స్టైల్ బిస్కెట్స్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ఓవెన్ కూడా అవసరం లేదు, స్టవ్ మీదనే ఎవరైనా చేయొచ్చు. ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేయొచ్చు. ప్రిపరేషన్కి కూడా ఎక్కువ టైం పట్టదు, చాలా త్వరగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని సగం కప్ షుగర్ వేసి మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. దాని తర్వాత ఒక ముప్పావు కప్పు బటర్ని కూడా తీసుకొని ఇందులో వేసుకొని రెండిటిని బాగా బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే బిస్కెట్స్ అనేవి అంత క్రంచీగా వస్తాయి. మీరు కావాలంటే ఈ బటర్ ప్లేస్లో నెయ్యిని కానీ నూనెని కూడా వాడుకోవచ్చు. కాకపోతే రూమ్ టెంపరేచర్ అయితే బాగుంటుంది, లేకపోతే బిస్కెట్స్ టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది అన్నమాట. సో ఇది బాగా బీట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని దానిపైన జల్లెడ పెట్టుకొని ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు శనగపిండి వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల సూజీ రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, అది కూడా వేసుకోవాలి. ఉప్మా రవ్వ మరీ బరకగా ఉంటే కొద్దిగా ఒక 4-5 సార్లు మిక్సీ పట్టుకొని వేసుకున్న బాగుంటుంది. తర్వాత half spoon baking powder, half spoon baking soda వేసి జల్లించుకోవాలి. ఇప్పుడు జల్లెడ పట్టుకున్న దాన్ని ఇప్పుడు మనం జల్లించుకున్న పిండిని మనం ఇందాక మిక్స్ చేసుకున్నాం కదా, అందులో వేసి నిదానంగా కలుపుతూ ఉండాలి. మరీ గట్టిగా గట్టిగా కలపొద్దు, నిదానంగా జంటిల్గా ఒత్తుకోవాలి. ఇది ఒకవేళ గట్టిగా అయిందనుకోండి, కొద్దిగా బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని కలుపుకోవచ్చు. కానీ నాకు సరిపోయిందండి, ఏం వేసుకోవాల్సిన అవసరం లేకుండే. ఇది ముద్దలాగా చేసుకొని ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయాలి.
ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని దాంట్లో ఒక చిన్న స్టాండ్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఒక 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. తర్వాత మనం బిస్కెట్స్ అయితే ఏ గిన్నెలో చేయాలనుకుంటున్నామో అందులో బటర్ పేపర్ కానీ వేసుకోవచ్చు, లేదంటే బటర్ పేపర్ లేకపోతే ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకొని పొడి పిండి కూడా వేసుకొని దాన్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మనం కలుపుకున్న బిస్కెట్ పిండి ఉంది కదా, అది చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని బౌల్లో పెట్టేసుకోవాలి. కొంచెం దూరం దూరంగా పెట్టుకుంటే మంచిదండి, లేదంటే అవి పొంగుతాయి కదా, మళ్ళీ అంతా కలిసిపోతాయి. కొద్దిగా దూరం దూరంగా పెట్టుకోండి, చిన్న చిన్నగా చేసుకొని దూరం దూరంగా పెట్టుకొని దానిపైన మీ ఇష్టం అండి, డ్రై ఫ్రూట్స్ ఏమన్నా పెట్టుకోవచ్చు. పిండిలో కలిపేటప్పుడే డ్రై ఫ్రూట్స్ కావాలంటే వేసుకోవచ్చు. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత మనం ప్రీహీట్ చేసుకున్నాం కదా, ఆ బౌల్లో ఈ గిన్నెను కూడా పెట్టేసుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ 15 నిమిషాలు కూడా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి, లేదంటే అడుగు అంటుకుపోతాయి. మనకి ఇలా వచ్చింది అనుకున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ గిన్నె వేడికి ఇంకాస్త కుక్ అయిపోతాయి, కలర్ కూడా కొంచెం చేంజ్ అయిపోతాయి. చూసారు కదా, మంచి కలర్ కూడా వచ్చినాయి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత తీయండి. వేడిగా ఉన్నప్పుడు తీస్తే మెత్తగా ఉంటాయి, విరిగిపోతాయి కాబట్టి. చూసారు కదా, చాలా చాలా సింపుల్ అండి. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. Thank you అండి. ప్లీజ్.